సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, తప్పకుండా విను. నీకోసమై ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను కాబట్టి కాదనకుండా అశ్రద్ధ చూపకుండా విను. ఎంతగానో సంతోషిస్తావని అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారండి. మరి ఆ సందేశం ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం. భక్తి, ప్రేమ, నమ్మకం, ధర్మం అనేవి తెలుసుకోవాలి అంటే ఒకే ఒక ఒకరి దగ్గర మనం నేర్చుకోవాలి. ఆయన ఎవరో కాదండి, శ్రీరామభట్టు అంజనీపుత్రుడు హనుమంతుడు. ఆయన ఎప్పటికైనా సరే రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటారు అనేది సత్యం. ఇది ఆయనకు తెలిసినటువంటి ధర్మం. అలాగే మీకు నాపై ఉన్నటువంటి ప్రేమను, నమ్మకాన్ని కూడా నేను వర్ణించలేను. నా భక్తుల మదిలో మెదిలేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన నాకు బాగా తెలుసు. ఎప్పటికప్పుడు నేను నీకు ఎన్నో అవకాశాలు ఇస్తూనే వస్తున్నాను. కానీ నువ్వు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటూనే వచ్చినటువంటి కాస్తో కూస్తో ధనాన్ని అంతా కూడా వృధా చేస్తున్నావు. మరి ఇలాంటి అనవసరమైన ఖర్చులు చేస్తూ ధనాన్ని వృధా చేస్తున్నావు కదా, మరి భవిష్యత్తులో ఏ విధంగా బ్రతకాలి అనుకుంటున్నావు? ఇంకా నా నామస్మరణ చెయ్యి అని గర్జించమని చెప్పడం లేదు కదా. నువ్వే మొదలుపెట్టావు నా నామస్మరణ, మధ్యలోనే వదిలేశావు. అయినా సరే నాకు కోపం వస్తుందని భయపడిపోతూ నీ కోరిక అసలు తీరుతుందో లేదో అని నామస్మరణ చేస్తున్నావే కానీ ధ్యాస పెట్టి మరీ స్మరించడం లేదు కదా. సరే, అందుకే నువ్వేమి భయపడిన అవసరం లేదు. ఈ అమ్మ నీకు తప్పకుండా సహాయం చేస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం అంతకన్నా ఏమీ లేదు. అయినా ఇదంతా నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదూ. నా ప్రయాణానికి ఎటువంటి వాహనాలు కూడా అవసరం లేదని నీకు తెలుసు కదా. ఎక్కడ నన్ను చూస్తావో అదే నా కాశీ అవుతుంది. నా భక్తులు ఎక్కడ ఉన్నా వారిని నా దగ్గరికి తెచ్చుకుంటాను. వారు ఏమి చేస్తున్నా అను అణువు గమనిస్తూ ఉంటాను. ఇక నీ ఆరోగ్యం పట్ల జా జాగ్రత్తగా ఉండవలసిన సమయం కూడా రాబోతుంది. అయినా అందుకు పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా, నేను తప్పకుండా నిన్ను కలుస్తాను. నీకున్నటువంటి అనారోగ్యాన్ని నేను నయం చేస్తాను. నా మాటపైన నమ్మకాన్ని ఉంచు. ఈ అమ్మ నీ వద్దకే వస్తుంది. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకున్న బాధలన్నీ మర్చిపోయి మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుణ్ణి మనసారా వేడుకున్నావు కదా, నీకు ఎప్పుడైనా సరే కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకో. కానీ నేను చేసేటటువంటి మాయలను, అలాగే నీకు ఇచ్చేటువంటి అనుగ్రహాన్ని, కొన్ని కోరికలను గురించి వ్యామోహం చెందవద్దు. నా కోసం నువ్వు చేసేటటువంటి ఆర్భాటమైన పూజలు కూడా నాకు అవసరం లేదమ్మా. దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచన కూడా పడనవసరం లేదు. నువ్వు చేసేటటువంటి ఆర్భాటమైన పూజ కేవలం నీ మనసుకు ప్రశాంతత ఇవ్వచ్చు, కానీ నాకు మాత్రం నీ నుండి కావాల్సింది శ్రద్ధా, నమ్మకం. నీ బాధను, నీ దుఃఖమును తీసుకుని తీసుకునేదాన్ని నేను. మనసును కలత పెట్టుకోవద్దు. ఈ అమ్మ మాటలు ఎప్పటికీ వృధా కావు, కాబట్టి భయం వద్దు. మనిషి తన కోరికను బట్టి కాకుండా తనకున్నటువంటి శక్తి సామర్థ్యాన్ని బట్టి ఏదైనా కానీ పొందుతాడు. నీకున్నటువంటి కష్టం ఏదైనా కానీ అమ్మ అని వేదంతో పిలిచావు కదా, ఇక చాలు. వెంటనే పలికే నీ అమ్మ ఉండగా నీకెందుకు ఇంత చింత? కరుణామయురాలైన తన భక్తులు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఉంటానా? వారి కలి వారికి కావాల్సినటువంటి సహాయాన్ని వారికి ఏ విధంగా అయినా సరే అందేలాగా చేస్తాను. కాకపోతే అమ్మని నిరంతరం మన హృదయంలోనే నిలుపుకోవాలి. బుద్ధిని మనసుని ఏకం చేసుకోవాలి. మన ప్రారంధసారం కొన్ని పరిస్థితుల వల్ల మనం ఒత్తిడికి గురి కావటం అనేది చాలా సహజం. ఆ ఒత్తిడి నుండి మనల్ని బయటపడవేసేది అమ్మవారి యొక్క నామం. ఒకవైపు భజన చేస్తూ అమ్మవారి నామాన్ని మనసులో నింపుకుంటూనే ఇతరులను అడిగి సందేహిస్తూ ఉంటాం. మీ కోరిక నెరవేరిందా, అమ్మవారు మీ కోరికను తీర్చారా అని మనము ఆరా తీస్తూ ఉంటాము. సమస్య తొలగిపోయిందా లేదా అని కూడా మనము అడుగుతూ ఉంటాము. అది తీరిపోయింది, తొలగిపోయింది అని చెప్తే తప్ప నమ్మకం అనేది నీకు ఏర్పడటం లేదన్నమాట. అలాంటి నమ్మకాలు, ఆర్భటమైన పూజలు నాకు అవసరం లేదు. కేవలం మీ నుండి కావాల్సింది నమ్మకం, భక్తి మాత్రమే. అవి నేను నా భక్తుల నుండి కోరుకుంటాను. అవి నాకు ఇచ్చేటటువంటి గురుదక్షిణ. మీ నుంచి నాకు కావాల్సింది పూర్తి విశ్వాసము, నమ్మకం. కాబట్టి పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఎప్పుడైతే ఇస్తావో అప్పుడు తప్పకుండా నీ కోరికలన్నీ కూడా తీరటంలో దైవం అనేది సహకరిస్తుంది. ప్రస్తుతం నీవు అనుభవిస్తున్న బాధాకరమైన జీవితం మారి సంతోషకరమైన జీవితం గడిపే రోజు దగ్గరలోనే ఉందమ్మా. నీవు అధైర్యపడవద్దు. నువ్వు జాగ్రత్తగా ఆలోచించవలసిన సమయం, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే సమయం అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో కలిగి ఉండి అమ్మవారిని పూజించు. అమ్మ చాలా చక్కటి సందేశాన్ని నీకోసమే ఈరోజు తీసుకొచ్చారనే విషయాన్ని నువ్వు గ్రహించి అమ్మవారు ఉన్నారన్న నమ్మకంతో అమ్మవారిని మనసులో నిలుపుకో. నీకు చాలా గొప్ప అద్భుతాలు, గొప్ప శుభవార్తలు అనేవి నువ్వు తప్పకుండా నీ జీవితంలో పొందగలుగుతావు. ఇదండి ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.